నమస్తే. బీజేపీ పార్టీలో పాత కొత్త వివాదం తీవ్రంగా కనబడుతున్నది. కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆరుగురు కొత్త ఎంపీలకు విందు ఏర్పాటు చేసి అక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి ఆరుగురు కొత్త ఎంపీలు ఒక చోట చేరి ఇటీవల కాలంలో పాత వారికి పదవులు దక్కుతున్నాయి, మరి కొత్త వారికి పదవులు అన్నది రావట్లేదని చెప్పి వారు మాట్లాడుకున్నట్టు మనకు సమాచారం తెలుస్తున్నది. అయితే ఇటీవల కాలంలో బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ పంచాయతీ తీవ్రంగా కొనసాగుతుంది. హుజా హుజూరాబాదు నియోజకవర్గంలో హుజూరాబాదు వర్గీయులకు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ, దానిపైన కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి మీటింగ్లకు కానీ ఈటల రాజేందర్ వర్గాన్ని పిలవట్లేదు పిలవట్లేదు వారి వర్గాన్ని పట్టించుకోవట్లేదని చెప్పి ఇటీవల కాలంలో వారు ఈటల రాజేందర్కి షామీర్పేటలో ఈటల రాజేందర్ గారి ఇంటికి వచ్చి వారి బాధ చెప్పుకోవడం జరిగినది. అయితే ఇలాగే కొనసాగితే రాష్ట్రంలో తీవ్ర ఇబ్బందులు కొనసాగుతాయి కాబట్టి కొత్త ఎంపీలు ఆరుగురు కొత్త ఎంపీలు అని అంటే ఇద్దరు పాత ఎంపీలు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ వారు సొంత పార్టీ వారే, బయట నుంచి వచ్చిన వారు, వీరు ఆరుగురు ఒక చోట చేరి ఇలాగే కొనసాగితే తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి తీవ్రంగా ఉంటుందని చెప్పి వారి మాట్లాడుకుంటున్న మాట్లాడుకున్నట్టు మనకు సమాచారం తెలుస్తున్నది.